హలో అండి, అందరికీ నమస్తే. మన ఫ్యాక్టరీలో కొత్తగా తయారైన మోడల్ అండి. పూర్వం అమ్మమ్మ తయారు చేయించిన మంచం, తాతయ్య తయారు చేసిన మంచం ఇప్పుడు అలా చేయించుకోవాలంటే అలాంటి వర్కర్లు దొరకట్లేదు, అలాంటి కలప దొరకట్లేదు అని మనకు ఆలోచనలు ఉంటాయండి. అలా చేయించుకోవాలనుకుంటే మన గృహలక్ష్మిలో మంచం ఇలా తయారవుద్దండి. ఈ మోడల్ వచ్చి పూర్వం రాజుల కాలం నాటి మోడల్ అండి. దీన్ని మీసాల మంచం అని పిలుస్తామండి, మహారాణి మోడల్ అని కూడా పిలుస్తాము. ఇది pure number one Ballarshah teakwood cot అండి. థిక్నెస్ వచ్చి రెండున్నర అంగుళాలండి. రెండున్నర అంగుళాలని షార్పింగ్ అది అయిన తర్వాత రెండు అంగుళాల మంచం కింద తయారవుద్దండి. ఇంటి దగ్గర మంచం చేయించుకునేటప్పుడు ఇలా చక్కీతో ఫ్రేమ్ తయారు చేస్తేనే మన పెద్దోళ్ళు ఒప్పుకునేవారండి, లేదంటే వాళ్ళకి సాటిస్ఫైగా ఉండేది కాదు. ఇప్పుడు ఈ పనులన్నీ పోయినాయండి. కస్టమర్ ఆన్లైన్లో చెన్నై నుంచి ఆర్డర్ చేశారండి ఈ మంచం వచ్చి. స్పెషల్ ఏంటంటే అండి, వాళ్ళ అమ్మాయికి గిఫ్ట్గా ఇస్తున్నారు. అంటే మనం చెప్పేది ఏంటంటే ఈ మంచం వాళ్ళ అమ్మాయికి గిఫ్ట్గా ఇస్తున్నారు.